ఈ రోజున కదిరి మున్సిపాలిటీలో ఇరవై వార్డులో ఇంటింటికి తిరగడం జరుగుతోంది. మాతో పాటు స్థానిక మున్సిపల్ చైర్పర్సన్, స్థానిక మున్సిపల్ కౌన్సిలర్సు, ఇతరత్ర స్థానిక నాయకులందరూ కూడా కలిసి తిరగడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి నిన్నటి రోజున మళ్ళీ ఒక క్లాస్ పెరికినాడు వాళ్ళ నాయకుడికి. పోయేసి మేనిఫెస్టో ఇచ్చేసి ప్రశ్నించి ఇంటింటికి తిరగమని చెప్పేసి. మామూలుగా జగన్మోహన్ రెడ్డికి మానసిక ఆరోగ్యం బాగాలేదని మొన్న కూడా చెప్పిన, నిజంగానే మానసిక ఆరోగ్యం బాగాలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే పెన్షన్లు ఇచ్చినటువంటి మాట మేరకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తూ మూడు నెలలకు గాను ఏడు వేలు మొదటి ఒకటో తారీఖు ఇచ్చింది. తల్లికి వందనం ఇచ్చినటువంటి మాట మేరకు ఇప్పుడు ఇంటింటికి పోతున్నా, మీరు కూడా మాతో పాటు వస్తూ ఉన్నారు. ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఒకటి అరా మిస్ అయితే మేము డోర్ టు డోర్ పోయి అడిగి మరీ దాన్ని ఆ గ్రీవెన్స్ని కూడా రిడ్రెసల్ చేయడం జరుగుతుంది. దాన్ని క్లియర్ చేసి మళ్ళీ వాళ్ళకి ఆ డబ్బులు కూడా పడే రకంగా కూడా చేస్తాం. ఒకటి అరా ఎక్కడైనా కేసులు ఉంటే కూడా, టెక్నికల్గా ఏదైనా ఫాల్ట్ ఉంటే కూడా. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ నిన్నటి రోజున తాడేపల్లిలో మీటింగ్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకుల్ని ఇంటింటికి పోండి మీరు మేనిఫెస్టో పెట్టుకొని అంట అంటే వాళ్ళ నాయకులు బయటకు వచ్చి మాకు చెప్తున్నారు, మాకు తలనొప్పి నా కొడుకు పని పెట్టినారు, ఆడో సాడో రంప పెట్టేసుకుంటే ఆటికి అయిపోతుంది, పోకుండా అయిపోతాము, తిడతారు పోతే ఇళ్ళ దగ్గరికి పోతే ఆడోళ్ళు బాగున్నారని వాళ్ళ నాయకులు చెప్తున్నారు. ఎవరు వాళ్ళ నాయకులు అంటే కార్యకర్తలు కాదు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు. అంటే జగన్మోహన్ రెడ్డి పరి పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో తాడేపల్లిలో కాకుండా బయటకు వచ్చి ఏదన్నా ఒక స్పై స్పై ఏజెన్సీని పెట్టుకొని వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఏం ఆలోచన చేస్తున్నారో కనుక్కుంటే జగన్మోహన్ రెడ్డి తీరులో ఇప్పటికైనా మార్పు రావాలని చెప్పేసి కోరుకుంటాడు. ఒక మనిషి ఓదార్పు యాత్ర కోసం పోయి ఆయనకు మద్దతుగా జనాల్ని సమీకరణ చేసి కొత్త ఓదార్పు ఆ ఓదార్పు యాత్రలో ఒక రోల్ని మళ్ళీ కొత్త రోల్ని సింగయ్య పేరు మీద తీసుకొచ్చినాడు పాపం. అంటే ఈయన ఆలోచన విధానం ఎంత రాక్షసంగా ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. అంతేకాకుండా జాతీయ మీడియా కూడా ఈ రోజున నవ్వుతాంది జగన్మోహన్ రెడ్డిని చూసి, రఫా రఫా అని చెప్పేసి జాతీయ మీడియా ఛానల్లో టెలికాస్ట్ చేస్తున్నారు. పోనీ ఈ రఫా రఫా ఏంది చేస్తున్నాడు అంటే ఒక ఎవరో చనిపోతే వాళ్ళని పరామర్శించడానికి పోయేసి ఇంకొన్ని చంపేసినాడని చెప్తున్నారు. సిగ్గుపడల్లా జగన్మోహన్ రెడ్డి, మేం కాదు.
మా పచ్చ మీడియా నువ్వు అనుకుంటావు, మా పచ్చ మీడియానే కాదు, జాతీయ మీడియా చెప్తా ఉంది జగన్మోహన్ రెడ్డి మానసిక రోగి అని చెప్పేసి. జాతీయ మీడియా చెప్తాంది జగన్మోహన్ రెడ్డి ఆలోచనతో సకలి బాగాలేదని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారు సుశిక్షితులైనటువంటి నాయకుల్ని జనాభా బాహుళ్యంలోకి పంపించినాడు ఎమ్మెల్యేలుగా. అందులో కౌన్సిలర్లు కావచ్చు, లేదంటే స్థానిక నాయకులు కావచ్చు. క్రమశిక్షణ కలిగిన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళం మేము, ప్రజలకు జవాబుదారీగా రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం. ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మా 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 వాణి ఒకటే ఉంటుంది, ప్రజావాణి. ఇది నిరంతరం. ఇది ఇది మేము నేర్చుకునే సిద్ధాంతం తెలుగుదేశం పార్టీలో. కానీ జగన్మోహన్ రెడ్డి అది నేర్పించలా. దోచుకో, దాచుకో, దౌర్జన్యం చేయి, నేరం చేయి, డబ్బు సంపాదించుకో, అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదించు, ప్రభుత్వ భూముల్ని కొల్లగొట్టు, ప్రైవేట్ ఆస్తుల్ని కొల్లగొట్టు, మళ్ళీ ఎన్నికల్లో ఖర్చు పెట్టు, మళ్ళీ గెలువు, మళ్ళీ కొట్టు. ఈ సిద్ధాంతం ప్రజాస్వామ్యంలో పనికిరాదు జగన్మోహన్ రెడ్డి. ప్రజా సంక్షేమము, ప్రాంత అభివృద్ధే ధ్యేయంగా పనిచేసేటువంటి వాదమే ప్రజాస్వామ్యంలో కానీ ఈ భారత రాజకీయాల్లో కానీ చిరస్థాయిగా ఉంటాయనేది మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రజలు ఒక సహేతుకమైనటువంటి నిర్ణయాన్ని, ఒక తీర్పుని అందించినారు. ఆ తీర్పు తర్వాత కూడా మీలో మార్పు రాలేదు కాబట్టి మీకు భవిష్యత్తు లేదు. మీకు టూ పాయింట్ జీరో కాదు కదా, అసలు వన్ పాయింట్ ఫైవ్ కూడా లేదు మీకు, లేదు పాయింట్ ఫైవ్ కూడా ఉండదు మీకు. మీరు అది గుర్తుపెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇప్పటికైనా మీరు మారి నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా, మీకు ప్రతిపక్ష కూడా కూడా ఇవ్వాల ప్రజలు. ఇప్పటికైనా ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి పార్టీగా నిర్మాణాత్మకంగా ఆలోచన చేసి రాష్ట్ర అభివృద్ధికి మనస్ఫూర్తిగా సలహాలు ఇస్తే తీసుకుంటాం. కానీ అడ్డగోలు వ్యవహారాలు చేస్తే మా నాయకులు చూస్తూ ఊరుకుంటారు. టూ పాయింట్ జీరో మీకు స్టార్ట్ అవుతుంది. మొన్నటి రోజున అమరావతిలో మీటింగ్ సందర్భంగా కూటమిలో ఉన్నటువంటి మా ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినారు, మీకు message is loud and clear, తాట తొక్కి తాట తీస్తామని చెప్పేసి, నార తీస్తామని చెప్పేసి. జరగబోయేది అదే. ఇదే పద్ధతులు ఉంటే జరగబోయేది అదే. మా వంతుగా ప్రజల సంక్షేమం కోరి వీధుల్లో తిరుగుతున్నాం, ఇంటింటికి తిరుగుతున్నాం. గమనించుకో జగన్మోహన్ రెడ్డి, మీకు దమ్ముంటే వచ్చి మీ మేనిఫెస్టో ఇవ్వమని చెప్పేసి కూడా ఆయన సవాల్ ఇస్తున్నాం.